తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రజల కోసం నిరంతరం పనిచేస్తానని అన్నారు కొంతమంది పోలీసులు కొట్టు సత్యనారాయణకు అనుకూలంగా పని చేశారని తెలిపారు కొట్టు ఓటమి భయంతో తప్పుడు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు రోడిలా ప్రవర్తించారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు వలవల బాబ్జీ ఈతకోట తాతాజీ పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి వాటర్ దేవుడికి ముందుగా నా ఉదయపూర్ నమస్కారం మరి కొత్త తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా నా మిత్రుడు వరల బాబుజీ గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అదేవిధంగా మా అన్నయ్య ఈతగోడ తాతాజీ గారు బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పల్లూరు వెంకటేశ్వరరావు గారు ముఖ్యంగా మూడు పార్టీల కార్యకర్తలు వేర మహిళలు అందరూ కూడా రాష్ట్రం అంతా ఒక తాడేపులు కాదు కూటమిని గెలిపించాలి ఈ రాష్ట్రాన్ని పట్టిన చీడ వదిలిపోవాలి అవినీతి అనేది పోవాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా అంత పర్సంటేజ్ ఓటు పోలవడం అనేది ఒక లోకల్ బాడీ ఎలక్షన్ మించి రాత్రి పదకొండున్నర దాకా మరి పోల్ చేసే అవకాశం అంటే స్వతంత్రం రాకముందు భారతదేశం గురించి భారతీయులు ఎంత స్వతంత్రం కోసం పోరాటం చేశారు ఈరోజు మరి వైసీపీ ప్రభుత్వాన్ని పంపించడానికి మరి ఈ షెర నుంచి విముక్తి చెందడానికి అందరూ కూడా మరి ఆ సంఖ్యలు తెంచుకుని వచ్చి నిన్న మరి ఓ కూటమికి పట్టం కట్టే విషయం మీకు తెలుసు మరి ఎందుకంటే జనాలు ఓటు అడిగిడు వైసీపీ పార్టీ తరఫున మేము డబ్బుతో కొనేసాం డబ్బుతో నెక్కుతాం అనే మరి మత్తులో ఉన్నారు తప్ప ప్రజలకు మనం పలానా పనిచేశాం ప్రజలకి మనం రోడ్లు వేసాం కరోనా సమయంలో ఆదుకున్నాం లేదా ప్రాజెక్టులు తీసుకొచ్చాం రైతును ఆదుకున్నాం పాల్ ప్రాజెక్ట్ కట్టాం నిరుద్యోగ రిలీజ్ చేసాం లేకపోతే ఓటు అడిగే ముందు ఎవరైనా ఏం అడుగుతారు మనం చేసిన పనులు వీడేం అడగట్లా మేము బటన్ నొక్కాం మేము బటన్ నొక్కాం మేము బటన్ నొక్కాం ఆ బటన్ ఏంటో ఎవడైనా నొక్కుతారు బటన్ నొక్కుతారు డబ్బులు ప్రజల డబ్బులు బటన్ నొక్తం మాకైతే మేము నొక్కుతాం అది కాదు కావాల్సింది ఈ రాష్ట్రాన్ని మనం ఏం చేసాం ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగులు ఇచ్చాం యువకులంతా వేరే రాష్ట్రాలకు ఎందుకెళ్ళి ఉద్యోగం చేసుకున్నారు బతుకు తెరువు కోసం హైదరాబాద్ నుంచి సగం ఖాళీ అయ్యి నేను వచ్చిందంటే ఇక్కడికి మనం అంతా ఎక్కువ శాతం మంది హైదరాబాద్లో ఉన్నాం యువకులంతా కూడా వాళ్ళ ఇక్కడ ఆస్ట్రేలియా నుంచి యుఎస్ నుంచి దుబాయ్ నుంచి హైదరాబాద్ నుంచి పూణే నుంచి బెంగళూరు నుంచి అన్ని అన్ని స్టేట్ల నుంచి అన్ని దేశాల నుంచి కూడా ఓటు వినియోగించుకోవడానికి వచ్చినందుకు ముందుగా వాళ్ళందరూ కూడా పేరు పేరున ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఓటి మన బాధ్యత ఈ ఓటు ద్వారానే దుర్మార్గులు ఇంటికి పంపించాలి మంచి వాళ్ళు ఎన్నుకోవాలి రామరాజ్యం రావాలనే ఉద్దేశంతో ప్రజలు రాత్రి పదకొండున్నర దాకా బార్లు తీరిన సందర్భం మీ అందరికీ తెలుసు ఇవాళ ఈ రాష్ట్రంలో రామరాజ్యం స్థాపించబడతా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతూ ఉన్నారు మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు భారతదేశానికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఉంటారు ఎక్కడా కూడా ఎలాంటి పార్షాలిటీ లేకుండా ఇది తప్ప అయితే తప్పు అని ఖండించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన దిశగా తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీ బీజేపీ తెలుగుదేశం కలిసి పరిపాలన చేస్తాయండి ప్రభుత్వం రాబోయే రోజులు అభివృద్ధి చూస్తారు మీరు ఖచ్చితంగా ఈ తాడేపూడం పట్టణాన్ని కాదు కాన్స్టిట్యసీని ఆంధ్ర ఆంధ్రదేశంలో మొట్టమొదటి వరుసలు నిలబెట్టే విధంగా భగవంతుడు సహకరించాలని నాకు సహకరించిన నా మిత్రుడు సాక్షిగా నా ఓటేసిన ప్రజల సాక్షిగా ఎవరైతే ఇంత నమ్మి నాకు ఓట్లు వేసారో మీ అందరూ కూడా మీ కళ్ళను నెరవేరే రోజు నేను తీసుకొస్తానని తాడేపూడిలో మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా కార్యకర్తలు నిత్తురొడ్డి పనిచేశారు నిజంగా నలభై రోజుల పాటు ఎలక్షన్ చేసిన కార్యకర్తలు వేరే మహిళలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గెలిపే ముఖ్యంగా పనిచేశారు ఎక్కడా కూడా ఎలాంటి వివాదానికి తాగేయకుండా సర్దుకుని కొన్ని తప్పు ఓప్పులు ఉన్నా కానీ కుటుంబంలో అన్నదమ్ముల్లా పనిచేసినందుకు ముందుగా వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేయండి మరి రాష్ట్రంలో మరి తెలుగుదేశం జనసేన బీజేపీ జెండా ఎగురుతూ ఉంది ఖచ్చితంగా మన అందరికీ మంచి రోజులు ఉన్నాయి మరి అందరికీ మంచి జరగాలని నిన్న నాకు సహకరించిన ప్రతి ఓటర్కి కార్యకర్తకి ప్రజలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్ నమస్కారం తెలియజేసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంటు లో కొంతమంది అవినీతి పరులు తప్ప అందరూ బాగా పనిచేశారు బాగా సహకరించారు అధికారులు కూడా బాగా సహకరించారు అందరు కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ